ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు కరీంనగర్ లో ప్రెస్ మీట్ నిర్వహించిన రాజారామ్ యాదవ్ జిల్లా అధ్యక్షులు సత్యం యాదవ్ JAC.బీసీ ఆత్మ గౌరవ మహాసభను విజయవంతం చేయాలని డిమాండ్ చేశారు. యాదవులకు వెంటనే మంత్రివర్గంలో స్థానం కల్పించాలని యాదవులు జన థామాస ప్రకారం నామినేట్ పోస్టులు భర్తీ చేయాలి. రెండో దశ గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభించాలి. యాదవ కార్పొరేషన్కు పదివేల కోట్లు కేటాయించాలి. స్థానిక సంస్థల విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యవర్గ సభ్యులు మహేందర్ యాదవ్, చర్ల పద్మ, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు కొమురయ్య యాదవ్, వాసం.మల్లేష్ యాదవ్ వేములవాడ, సంతోష్ యాదవ్, ప్రసాద్ యాదవ్, సత్యం యాదవ్, గీతాంజలి యాదవ్, మంచాల పోచన్న యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గంటల నుండి యాదవుల ఆత్మగౌరవ సభ కార్యక్రమం ఉన్నది. అందులో భాగంగానే బీసీ జనసభగా యాదవ సంఘాల జేఏసీ ద్వారా ఇవాళ ఈ కార్యక్రమ నిర్వహణ కోసం, దాని జయప్రదం కోసం అన్ని జిల్లాలు తిరుగుతూ కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, యాదవులందరూ పెద్ద ఎత్తున రేపు ముప్పై తారీఖు నాడు జరిగే యాదవుల ఆత్మగౌరవ సభని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో యాదవులు మంత్రివర్గంలో లేనటువంటి ప్రభుత్వం ఏది లేదు ఇంతవరకు. ఇది మొట్టమొదటి ప్రభుత్వం. ఇది ఘనత వహించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే దక్కిందని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో యాదవులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది లక్షల జనాభా యాదవులకు, కుర్మ యాదవులకు ఉన్నది. ఇంత పెద్ద జనసమూహాన్ని ఈ అధికారంలో భాగస్వామ్యం లేకపోవడం అంటే మరి కుర్మ యాదవులంతా బానిసలతో సమానం. ఇది మన ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. అందుకోసం వెంటనే యాదవులకు మంత్రివర్గంలో భాగస్వామ్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యాదవులందరికీ మరి జనదామాష ప్రకారం నామినేటెడ్ పదవులు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జిల్లాలో మరి మా పద్మక్క ఉన్నది, గతంలో కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా పనిచేసి, జిల్లా అధ్యక్షురాలుగా పనిచేసి మా సువీద్ ఉన్నాడు, న్యాయవాదిగా ఉన్నాడు. వారి తండ్రి అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి, మా ఐలేష్ ఉన్నాడు, మా మహేంద్రన్ ఉన్నాడు, చాలా రోజుల నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాడు. మరి మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా నాయకులను మీకు గుర్తుకు రావట్లేదని చెప్పేసి మేము పొన్నం ప్రభాకర్ అన్నకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు బీసీ నాయకులు ఉన్నారు. మరి శ్రీధరన్నకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, శ్రీధరబాబు గారికి, మీరు చాలా సీనియర్ మంత్రి, ఇవాళ సామాజిక న్యాయం ఎక్కడికి పోయింది? మీరు ఎందుకు మా బిడ్డల్ని మా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి యాదవులు మీకు కనిపించట్లేదా? గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో మరి యాదవులకి మంత్రివర్గంలో స్థానం ఉన్నది, ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, రాజ్యసభ ఉన్నది. ఇక్కడ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా గుమ్మక్క చైర్మన్గా, జెడ్పీ చైర్మన్గా కొనసాగింది. అనేక అవకాశాలు, కార్పొరేషన్ చైర్మన్ల అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మీకు ఎందుకు ఈ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి యాదవులను మీరు విస్మరించడం అంటే దాని ఉద్దేశం ఏంది? మీ కళ్ళ కనిపించట్లేదా మేము? ఇంత అహంకారం, ఇంత కండకవరం మీకు, ఇంత దుర్మార్గం మీకు ఎక్కడిది? మీకు ఇంత మీకు మీకు ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఇది అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. యాదవులు అంటే లెక్కలేదా మీకు ఎలా? అందుకోసమే మాకు ఇమీడియట్గా మీరు గొర్రెల పంపిణీ కార్యక్రమంలో భాగంగా రెండు లక్షల రూపాయలు ఇస్తున్నారు, డైరెక్ట్ అకౌంట్లో ఇస్తున్నారు, అది వేయాలి. పదివేల కోట్ల రూపాయలని మా యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాన్ని కేటాయించాలి. అట్లాగే బీసీలో ఉన్నాం మేము, నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్ ఇవ్వాలి, విద్యా ఉద్యోగంలో ఉద్యోగ విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ ఇవ్వాలి. ఇలా యాదవులతో పాటుగా మున్నూరు కాపుల మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికోసము యాదవుల ఆత్మగౌరవ సభని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
జై యాదవ్.
ధన్యవాదాలు. డి రాజారాం యాదవ్, బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు. ఇక్కడ అంబేద్కర్ బయలుదేరి, అయ్యా మరి బ్రిటిష్ వాళ్ళు మీరు ముస్లింలకు ఇస్తున్నారు, క్రైస్తవులకు ఇస్తున్నారు, సిక్కులకు ఇస్తున్నారు, మరి దళితులమైన మేము మరి ఈ ఈ దేశంలో హిందూ మతంలో భాగంగా మేము అంటర్నంలో ఉన్నాం, మాకు ఎటువంటి వివక్షత ఉన్నది, మాకు ఎటువంటి అవకాశం లేవు, చదువు లేదు, మాకు మమ్మల్ని చదువుకోనియాలి, మమ్మల్ని ఉద్యోగాలు చేయనియాలి, చదివితే మా నాలుకలు కోసిండ్రు, మా చెవులలో సీసం పోసిండ్రు, కాబట్టి మాకు కూడా రక్షణ కావాలని చెప్పేసి అంబేద్కర్ బయలుదేరి సైమన్ కమిషన్ వేసింది దేనికి? దళితులకి రిజర్వేషన్లు ఇవ్వడానికి ఏం అవకాశం ఉందని చెప్పేసి ఒక కమిషన్ వేసి, ఇప్పుడు మనం మన కమిషన్ వేసిన బీసీ కమిషన్ వేసుకున్నాం, అట్లా కమిషన్ ద్వారానే ఏదైనా కొత్త వాటికి అవకాశం వస్తుంది. ఆ సైమన్ కమిషన్ వేస్తే సైమన్ కమిషన్ గో బ్యాక్ అంటారు. ఒకడే ఒకడు అంబేద్కర్ సైమన్ కమిషన్కి వ్యతిరేకత వచ్చి దళితులకు రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఫ్యాక్ట్ గాంధీ అదంతా నేను పోను చరిత్రలో, అది దళితులకు సంబంధించిన అంశం మళ్ళీ మాట్లాడదాం. మనకు కావాల్సిన బీసీ అంశం. నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా దళితులకు కూడా విద్యా ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో రిజర్వేషన్ వస్తుంది. అది యథావిధంగా నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టాన్ని మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. Mini constitution of India nineteen thirty five భారత ప్రభుత్వ చట్టం, దాన్ని యథావిధంగా మన రాజ్యాంగంలో తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏమైంది?
దళితులకు రిజర్వేషన్లు వచ్చింది, రావాలి విద్యా ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో. ఇప్పుడు కరీంనగర్ జిల్లా ఉన్నది. కరీంనగర్ జిల్లాలో ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి రిజర్వ్ క్యాన్సెస్ ఉన్నాయి. ఎస్టీ లేదనుకోండి, ఎస్సీ ఉందనుకోండి, చొప్పదండి ఉన్నది, ధర్మపురి ఉన్నది, మానకొండూరు ఉన్నది. మరి మిగతా వాళ్ళు అగ్రవర్ణం జనరల్ సీట్లలో పోటీ చేస్తారు. బీసీల పరిస్థితి అంటే దళితులకు రాజ్యాంగబద్ధంగా విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ ఫస్ట్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీలో చెన్నైలో రాజ్యాంగాన్ని తగలబెట్టే కార్యక్రమం పెట్టారు. మాకు సపరేట్ దేశం కావాలి, మాకు అంతకుముందు బ్రిటిష్ వాళ్ళ కాలంలో అక్కడ రిజర్వేషన్స్ ఉన్నాయి, Madras presidency non non Brahmins పేరు మీద, కాబట్టి మాకు కావాలని చెప్పేసి ఆయన కొట్లాడితే అప్పుడు అంబేద్కర్ న్యాయ న్యాయశాఖ మంత్రి ఉన్నాడు, నెహ్రూ ప్రధానమంత్రి ఉన్నాడు. మీనన్ అని ఒక స్వదేశంగా శాఖ కార్యదర్శి ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ని పంపిస్తాడు. పంపిస్తే ఆయన స్టడీ చేసి నెహ్రూకు నివేదిక ఇస్తాడు. ఇక్కడ మొత్తం దేశం అంతా అల్లకల్లోలమయ్యే పరిస్థితి ఉంది, బీసీలకు రిజర్వేషన్ లేవు, అంతకుముందు ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ కాలంలో రిజర్వేషన్ ఉండే, వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఆయన నివేదిక ఇస్తాడు. అప్పుడు అంబేద్కర్ సలహా తీసుకుంటాడు నెహ్రూ. అంబేద్కర్ చెప్తాడు, మీరు ఒక చట్ట ఒక రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్తారు. ఫస్ట్ అమెండ్మెంట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన వెంటనే రాజ్యాంగ సవరణ అంటే రాజ్యాంగాన్ని మనం మార్చుకోవచ్చు, చట్టాలు కొత్త చట్టాలు చేసుకోవచ్చు. కాబట్టి ఆ సవరణ జరిగింది. దాంట్లో దేశంలో రాష్ట్రాలు ఆయా రాష్ట్రాలు రిజర్వేషన్ చేసుకోవచ్చు అని చట్టం చేసింది. దేశం పట్టించుకోలేదు.